Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్ నమామి నారాయణ పాద పంకజం కరోమి నారాయణ పూజనం సదా వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై దివ్యమైనటువంటిది Bhagavatham. గోపికల యొక్క గీతములు, గోపికా భక్తి ఎంతో గొప్పది. మధుర భక్తి, పరమాత్మయే సర్వస్వమని భావించారు. బృందావనిలో పరమాత్మ కనబడకపోయేటప్పటికీ, ఆ వేణుగానము వినల వినకపోయేటప్పటికీ వాళ్ళ మనస్సులు ఆవేదన చెంది పరమాత్మ ఎక్కడ ఎక్కడని వేదన పొంది అనేక రకములైనటువంటి ధ్యాన తత్పరుడై ఆ పరమాత్మను ఆవేదనతో, ఆ మనస్సులో ఉన్నటువంటి ఆ కోరికలతో పరమాత్మను వేడుకున్నారు. పరమాత్మ కరుణించాడు. పరమాత్మ వాళ్ళ యొక్క కోరికలు తీర్చాలి అని భక్తిభావంతో ఈ లోకమంతా ఆనంద పారవస్యంతో మునిగిపోయేటువంటి విధంగా వారితో రాసక్రీడలు సరిపాడు పరమాత్మ. ఇది ఏ జీవ బ్రహ్మైక్యము అంటారు వేదాంతంలో. శరత్కాలం అంతర్యామి, అంతము లేనటువంటి వాడు అయినటువంటి శ్రీకృష్ణుడు చిన్ చిత్రాకారుడై ఒక చిత్రమైనటువంటి ఆకారము కలిగినటువంటి వాడై రమణీ రమణులతో రాస క్రీడ సలపడానికి సంరంభించాడు పరమాత్మ. గోపికలు గోవిందుని గోవిందుని యొక్క చుట్టూత వలయాకారంగా ఏర్పడ్డాడు.
పరమాత్మ మధ్యలో ఉండగా గోపికలందరూ చుట్టూ ఉన్నారు. ఏర్పడి ఒకరి చేతిలో ఒకరు పట్టుకున్నారు. చుట్టూత ఒక మధ్యలో కృష్ణ పరమాత్మను నిలిపారు. కృష్ణ పరమాత్మ అద్భుతమైనటువంటి వేణుగానాన్ని చేస్తున్నాడు. మధ్యలో పరమాత్మను అట్టిపెట్టి అందరూ చూడాలి పరమాత్మని. ఒకళ్ళ చేతిలో ఒకళ్ళు పట్టుకొని గోపికలందరూ చుట్టూ చేరారు. సవిలాసంగా తిరగటం మొదలుపెట్టారు. పలు రీతులుగా స్ఫురించేటువంటి ముఖ విన్యాసాలు, అలా చేతులు పట్టుకొని ఆ ఒకళ్ళకొకళ్ళు చూచుకోవడం గోపికలు, మళ్ళీ వయ్యారంగా పరమాత్మను చూడటం, మళ్ళీ చూడటం, మళ్ళీ చూడటం, ఇలా చేతులు ఇలా కలుపుకుంటూ హస్త విన్యాసాలతో, పాద విన్యాసాలతో, ముఖ విన్యాసాలతో రాస్ రాస గోష్ఠి భావించడం మొదలుపెట్టింది. ఇందిరా మందిరా భక్త సుందర హృదయారవింద, ఇందిరా మందిరా భక్త సుందర హృదయారవింద. తరంగాలంటారు. ఆ తరంగాలలో అద్భుతంగా చేస్తారు. రాసక్రీడలు అద్భుతంగా ఉంటాయి. తిలకిస్తున్నటువంటి ఖేచరులు, ఆహా వెన్నెలలు పరమాత్మ మధ్యలో ఉంచుకొని ఆ అలా ఆడుతూ ఉంటే గగన మార్గంలో దేవతలు చూచాడు పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి రాసలీలలను. మనస్సులు ఆనందపరిచేటువంటి విధంగా ఉన్నాయి. ఎంత బాగున్నది ఆ రాసక్రీడ. పలుపోకలు నేర్చేటువంటి అందములో తూర్చేటువంటి పురుషోత్తముడు విజృంభించాడు. వేణుగానం ఆనందంగా ఉంటూ ఉండగా గోపికలందరూ కూడా రాసక్రీడ ఉపక్రమించారు. మచ్చలేనటువంటి చంద్రబింబం లాంటి ముఖము కలిగినటువంటి ముద్దియలు, మచ్చలేనటువంటి చంద్రబింబము లాంటి ముఖములు కలిగినటువంటి ముద్దీలు అంటే ఆ గోపికలు ఇద్దరు ఇద్దరు అలా వేణుగానాన్ని అలా చేతబూనారు. కొందరు వీణలు చేతబూనారు. వారు వీణాగానంలో ప్రావీణ్యములు కలిగినటువంటి వారు. కృష్ణ పరమాత్మ వేణువు మ్రోగిస్తుంటే కొందరు వీణను పట్టుకొని మ్రోగించారు. కొందరు సొంపుగా మదికి ఇంపుగా వాయిస్తూ ఆనంద ప్రవాహంలో వెల్లి విరిచేటువంటి విధంగా మధురమైనటువంటి వేణుగానం, మధురమైనటువంటి ఆ వీణానాదం ఆనంద పారవస్యం చెందిస్తుంది. సంగీతాన్ని వినండి. శిశుర్వేత్తి పశుర్వేత్తి వేస్తి గానరసం ఫణి. ఆ ఆనందానికి పుట్టలో ఉన్నటువంటి పాములు యమునా తటమున మోడులు విరిసి, యమునా తటమున మోడులు విరిసి పూలు పూచినవి గోపాలని మధు మురళీగానలీల మోడులు చిగురిడురా కృష్ణ మధు మురళీగానలీలా యమునా తటమున మోడులు విరిసి, యమునా తటమున. ఆ సమ్మోహనం. కృష్ణుడు ఎడతెరిపి లేకుండా నిశ్చలమైనటువంటి వేడుకతో సమ్మోహమైనటువంటి మురళిని విలాసంగా చేతబూనాడు. అందమైనటువంటి వేణువులా చేతబూని తన కెమ్మోవికి అలా కదిలించాడు. ఆ మోవి మీద, ఆ పెదవుల మీద ఆ వేణువుని ఉంచాడు. గొల్లభామలు కొప్పులలో చెరిగిపోతున్నటువంటి కలువ పూల యొక్క కమ్మని సువాసనలకు చేతి వేళ్లను లయబద్ధంగా మురళీ ఆ రంధ్రముల మీద మ్రోగించడం మొదలుపెట్టాడు. మల్లెపూల వాసనలు అలా వస్తూ ఉంటే అందమైనటువంటి ఆ వేణువు మీద వే ఆ వేళ్లను అలా తిప్పుతున్నాడు ఆయన. వేణువుని మ్రోగించే వాళ్ళను చూడండి, వాళ్ళ పెదవు మీద ఆ వేణువు నుంచి ఆ వేళ్లను అలా అంటారు. ఆ వేళ్లను అంటూ ఉంటే మోహన రాగాలు, రకరకాల రాగాలు. వేణు వీణానాదాలు, వేణు గానాలు, తామర రేకుల వంటి అందమైనటువంటి ముఖములు కలిగిన, కన్నులు కలిగినటువంటి ఆ గోపికల యొక్క మధ్యలో పరమాత్మ వెలుగొందుతూ ఉన్నాడు. ఎందరో గోపికలతో అందరూ తానొక్కడై అందరివాడైనాడు పరమాత్మ. ఒక్కొక్క గోపిక పక్కన ఒక్కొక్క కృష్ణుడు ప్రకాశించాడు. ఓహో, అద్భుత సన్నివేశం అంటారు దీన్ని. కృష్ణుని యొక్క మహిమలు వినండి. ఇందాక ఎలా ఉన్నాడు అంటే మధ్యలో కృష్ణుని అట్టి పెట్టుకొని చేతులు చేతులు పట్టుకొని నాట్యం చేశారు, వీణలు మ్రోగిస్తూ ఉంటే. ఇప్పుడు అలా కాదు, వెంటనే ఒక్కొక్క గోపిక పక్కన ఒక్కొక్క కృష్ణుడు. నారీ నారీ నడుమమురారీ ఆడుతున్నాడు ఆయన. హరికి హరికి నడుమమురారీ, నారీ నారీ నడుమమురారీ, హరికి హరికి నడుమవయారి, తానొకడై తలకొక రూపై మనసులు దోచే కేళి మాధవ. ఆ మాధవుని యొక్క నటనను చూడండి. గోపికలు ఉండేలా నిలబడి రాసమండలం కల్పించాడు. అద్భుతమైనటువంటి ఒక మండలాకారం, అంటే గుండ్రంగా. అది నృత్య విద్యా మహాసముద్రాన్ని చుట్టి ఏర్పడినటువంటి చెలియల కట్టలుగా ఆనందంగా ఉన్నది. అది ఒక నృత్య సాగరం, నాట్య సాగరం. అది రాసమండలం వేయి కన్నులున్నటువంటి దేవేంద్రుని సైతం అచ్చెరువు గొలిపింది. ఏమిటి నాట్య సముద్రమా? ఆ సముద్రంలో అలలలాగా, ఘోషలులాగా ఆనందంగా వేర్పులు సంతోషంతో వినివీధి నుండి పూలవానలు కురిపిస్తున్నారు పరమాత్మ నాట్యం చేస్తుంటే ఆ వెన్నెలలు. టన్ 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 టన్. పూల జల్లులు కురిపిస్తున్నారు. పూల గుత్తులతో తిరుగాడేటువంటి తుమ్మెదలు, అలా పలువరులు అన్నీ కూడా కృష్ణునితో అలా చుట్టూతా గెరగెర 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 వెల్లి విరుస్తున్నాయి. ఒక పూలు అలా వికసించి ఉంటే పూలలో ఉన్నటువంటి తుమ్మెదల గిరిగింపులాగా నల్లని కృష్ణుడు గెరగెర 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 తిరుగుతున్నాడు. బంగారు మణుల మధ్యన హేమ నీల మణుల మాదిరిగా వాళ్ళు వెలుగొందుతున్నారు. బంగారు మణులు ఉంటే నల్లని నీలమణి ఎలా తిరుగుతున్నదో, ఆ మణులన్నీ ఉంటే ఆ మణుల మధ్యలో ఒక నీలమైనటువంటి మణి గెరగెర గెరగెర తిరుగుతున్నట్టుగా ఆ పరమాత్మ వాళ్ళందరితో తిరుగుతున్నాడు. ఆడ ఏనుగుల మధ్యలో మొగ మొగ ఒక మగ ఏనుగు వీరవిహారం చేసినట్లుగా ఆనందాన్ని కలిగిస్తూ ఉన్నాడు. చిగుర్చి పూచినటువంటి తీవెలతో ఆవహింపబడినటువంటి కానుగ చెట్ల యొక్క అందాలు ఆ గోపమూర్తులను పుడికొలుపుతూ ఉన్నాయి. అందమైనటువంటి ప్రకృతి, మెరుపు తీగలతో కూడినటువంటి మేఘాలను పోలినటువంటి వారులా ఉన్నారు. జలజల ప్రవహించేటువంటి కొండవాగుల్లో రోహిణి గిరి పర్వత శిఖరాల్లాగా వాళ్ళు సౌమ్యాన్ని సంతరించుకుంటూ ఉన్నారు. లోకములను మోహింపచేసేటువంటి కృష్ణ భగవానుడు ఎర్రని తామర వల్లే ఎర్రనైనటువంటి విధంగా, చంద్రమండలాల వల్లే స్వచ్ఛమైనటువంటి గోళ్లు కలిగినటువంటి సనక సనందాది యోగీశ్వరుల యొక్క ఆభరణాలు, ఆ తపస్సు అనేటువంటి ఆభరణం ఎలా ఉంటుందో అది ఒక తపస్సు. ఆ రాసలీలలో కృష్ణుడు విహరించేటువంటి ఆ దృశ్యాన్ని యోగీశ్వరుడు సందర్శ సందర్శిస్తున్నారు వాళ్ళందరూ. మరణమల అద్భుతమైనటువంటి రాదు కదా ఇది. అతడు సమంగా నిలిచి దోషిడితో పూలు చల్లుతున్నాడు పరమాత్మ. అలా పువ్వులు తీసుకొని వాళ్ళ మీద చల్లుతున్నాడు. బంతులాట ఆడుకుంటారు చూడండి, మధ్యలో ఒకరిని పెట్టి ఈ బంతి అటు వేయటం, పూల బంతి, మళ్ళీ ఆ బంతి పట్టుకోవడం, ఆ బంతి ఇటు పట్టుకోవడం, ఆ బంతి ఇటు పట్టుకోవడం చేస్తూ ఉంటారు. అలాగే పరమాత్మ ఈ దోషుడితో పూలన్నీ కూడా వాళ్ళ మీద అలా చల్లుతూ ఉన్నాడు. సుందరమైనటువంటి అరవిందాల వలె ప్రశస్తమైనటువంటి తన రెండు చేతులను అలా చాచి గోపికల యొక్క మెడల మీద అలా ఉంచి ఆ గోపికల మెడల మీద తన చేతును అలా ఉంచాడు. దగ్గరకు తీసుకున్నాడు. పాటకు అనుగుణంగా అచ్చరు పొందేటువంటి విధంగా అడుగులు వేస్తున్నాడు.
పాట ఎలా ఉంటుందో అలా అడుగులు వేయాలి. భరతనాట్యం చూడండి, నాట్యం చేసేవాళ్ళు పాటకు అనుగుణంగా ఉంటుంది. తక్ థీం తకధీం తతంత తకధీం అంటే వాళ్ళు ఏదో ఆ వరసలు ఉంటాయి, ఆ ప్రకారమే నాట్యం చేయాలి. వలయాకృతిలో ఉన్నారు అంటే చుట్టూతా ఉన్నారు. మరి రాసలీల అంటే తప్పనిసరిగా వలయాకృతి ఉండాలి. గుండ్రంగా ఉండి అందరూ అలా కోలాటంతో భజన చేస్తుంటారు చూడండి. మనకు కూడా జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే రాసబంధాలు అంటారు. అదొక రకమైనటువంటి నాట్యబంధం, అద్భుతమైనటువంటి బంధం. అచ్యుతు గోపికలతో కలిసి శంఖము, పద్మము, వజ్రము, కందుకము మొదలైనటువంటి అనేకమైనటువంటి విధాలుగా నాగము, నంద్యావర్తనము, కుండలీకరణము, ఖరహరి బంధము అనేటువంటి రాసబంధాలు అంటారు వీటిని. భరతనాట్యంలో కానీ కూచిపూడి నాట్యంలో కానీ కొన్ని బంధములు అని ఉంటాయి, కొన్ని నాట్యపు భంగిమలు ఉంటాయి, ఆ పేర్లు ఉంటాయన్నమాట. ఆ పేర్లు ఏవైతే సశాస్త్రీయం అవన్నీ కూడా పరమాత్మ వాళ్ళందరితో ఆడుతూ ఉన్నాడు. కొందరు ఏకపాదము, సమపాదము, వినిర్మితము, గతాగతము, వలితము, వైశాఖము, మండలము, త్రివిధి మొదలైనటువంటి భంగిమలతో నిలిచారు. ఇలా భంగిమ ఒకటి, అలా భంగిమ ఒకటి, ఇలా ఆ భంగిమలు ఉంటవే అంటే పోజులు, అవన్నీ కూడా రకరకాలైనటువంటి బంధాలు ఉంటాయి. ఇలా వాలిపోవటం, ఒకసారి అలా అలా పట్టుకోవటం, ఇలా రకరకాలుగా ఉంటాయి. నాట్యం చేసేటప్పుడు చేతులు ఇలా అనడం, పైకి అనడం, నడుములు అలా గెరగెర గెరగెర తిప్పడం, కాలి గజ్జలు జళం జళం అని దూకటం, ఇలా ఉంటాయన్నమాట. బంగారు చిరుగంటల చప్పుళ్ళు, అద్భుతమైనటువంటి నడుము కట్టినటువంటి చిరుగంటలు గల్ గల్ అని మోగుతూ ఉన్నాయి. అలాగే వాళ్ళ కాలి అందెల సవ్వళ్ళు, గోపికల యొక్క కాలి అందెల సవ్వళ్ళు జళం జళం అని మ్రోగుతున్నాయి. మనోజ్ఞమైనటువంటి అందెల రవళులు జగత్తుకి ఆనందాన్ని కలిగిస్తున్నాయి, వీణుల విందును కలిగిస్తున్నాయి. రాసలీలలో వాళ్ళు ఘటితము, మర్దితము అనేటువంటి మొదలైనటువంటి పాద విన్యాసాలు ప్రదర్శిస్తున్నారు. ఢెండడ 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 ఢెన్ అన్నప్పుడు వేరు, అన్నప్పుడు వేరు, టడన్ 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 అంటూ ఉంటారు. ఇలా రకరకాలు ఉంటాయన్నమాట. సమపాదము, శకటపాదము, వదనం, మతల్లి, శక్తి మొదలైనటువంటి విశేషమైనటువంటి ఆ నాట్య భంగిమలు చేస్తున్నారు. అపక్రాంతము, డోలావాదము అనేటువంటి అనేకమైనటువంటి గగనచారి అలా ఆకాశంలో అలా విహరించినట్టుగా, ఆ చేతులు అలా తిప్పుతున్నట్టుగా రకరకాలుగా ఉంటాయి అవన్నీ. కల్పతరు శాఖల వలె మనోహరములైనటువంటి విధంగా ఒక్కొక్కసారి ఏనుగు తన తొండంతో అలా తొండం అలా పైకెత్తినట్టుగా చేతులు అలా పైకెత్తుతూ ఉంటారు, అలా అలా తిప్పుతూ ఉంటారు, అలా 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 అంటూ ఉంటారు, మళ్ళీ ఈ చెయ్యి ఇలా ఇలా అంటూ ఉంటారు. ఇలా రకరకాలైనటువంటి భంగిమలు వారు అర్ధచంద్రము, కర్తరీముఖము, కపిత్తము, కటకాముఖము, ఇలా రకరకాలైనటువంటి భావాలతో పతాకము, ఇలా ఉంటే పతాకమని ఇలా అంటాం, ఈ వేళ్ళు ఇలా ఉంటాయి, కొన్ని కొన్ని రకరకాలుగా ఇలా అంటాం, ఏవో ఆ పేర్లు ఉంటాయి. అవన్నీ నాట్యశాస్త్రం బాగా తెలిసినటువంటి వాళ్ళకు తెలుస్తాయి.
అలాగా నానా విధములైనటువంటి హస్తాభినయములు, చేతులతోనే చూపటం, అలా అంటాం ఒక భంగిమ, ఇలా అంటాం ఒక భంగిమ, అంటాం ఒక భంగిమ, ఆ అంటాం ఒక భంగిమ. ఈ హస్తముల యొక్క దివ్యమైనటువంటి విశేషములన్నీ కూడా, నడుముల యందు ధరించినటువంటి బంగారపు ఛాయ కలిగినటువంటి పట్టు వస్త్రాల దీప్తులు ఆనందాన్ని కలిగిస్తూ ఉన్నాయి, సంతోషాన్ని కలిగిస్తున్నాయి. నాట్యం చేసేటువంటి వాళ్ళ నాట్యం చేసేటప్పుడు చూడండి వాళ్ళ యొక్క అలంకరణ, ఆహార్యము అంటారు దాన్ని. నర్తన చేసేటప్పుడు ఆహార్యం చాలా గొప్పది, ఆహార్యం. అలాగే రకరకాలుగా లలితమైనటువంటివి దైవమండపములు ప్రసాదించారు. రమ్యములైనటువంటి శంఖాల వంటి మెడలు అందాన్ని సమకూరుస్తున్నాయి. ఆ మెడలతో ఇలా ఇలా ఊపుతారు ఒక్కొక్కసారి చూడండి. నాట్యాలు బాగా చూస్తే ఇప్పుడు నేను చెప్పేటువంటివన్నీ మీకు బాగా అర్థమవుతాయి. మికుటమైనటువంటి కాంతిపుంజం, అందుకని రాసలీలు పరమాత్మనితో చేసేటప్పుడు వేదిక మీద చూడండి, ఈ రాసక్రీడని అద్భుతంగా చిత్రీకరిస్తారు. ఇంద్రనీలములు, వజ్రాలు, వైడూర్యాలు, అనేకమైనటువంటి మణులతో కూర్చబడినటువంటి హార శోభురాలు లక్ష్మీ నివాస స్థానాలుగా వాళ్ళ ఎడద మీద పరిణమిస్తూ ఉన్నాయి. అలా అందమైనటువంటి గోపికలు కావలసినటువంటి రకరకాలైనటువంటి ఆభరణాలు వేసుకున్నారుగా. వాళ్ళు అలా పరిగెత్తుతూ ఉంటే ఆభరణాలు అలా పైకి అలా రెపరెపలాడుతూ ఉన్నాయి. కాంతి చేత చంద్రమండలాన్ని కూడా కాంతిని ధిక్కరిస్తూ ఉన్నాయి. కటిభ్రాంతము, దండరచితము, లలాటము, తిలకము, మయూరము, అనేకమైనటువంటి భంగిమలతో ఉన్నటువంటివన్నీ ఈ కరణములు అంటారు, వీటిని లాలిస్తున్నారు. తెల్ల తామరల యొక్క శోభతో ప్రకాశించేటువంటి చూపులు దరిద్రాన్ని పోగొడుతున్నాయి. రాసలీలలు గనక చూస్తే ఆనందం, దరిద్రం పోతుంది, శుభములు కలుగుతాయి. అందుకనే చాలామంది పిల్లలకు గృహాలలో నాట్యం నేర్పిస్తారు. నాట్యం వలన ఇదొక కళ, అద్భుతమైనటువంటి కళ. ఈ నాట్యం చేసేటువంటి ప్రదేశమునందు ఆ కాలి చిరు గజ్జెలు, ఆ పారాణి పెట్టుకున్నటువంటి పాదాలతో గనక ఆ గృహం ఉంటే ఐశ్వర్య శోభతో ఉంటుందన్నమాట. అలాగే నికుంచితము, ఆకుంచితము, కంపితము, ఆకంపితము, ఇలాంటివన్నీ రకరకాలైనటువంటి శిరోభావాలు. కంపితము అంటే అలా అలా తిప్పటం, అలా అంటాం, అలా అలా అంటారు. ఆ మెడకాయ వరకే కదిలిస్తారు కొందరు, కనుబొమ్మలు అలా అలా చూపిస్తూ ఉంటారు. అలాగే కస్తూరి తిలకములు దిగినటువంటి నుదుటి పైన అలకలు ఆవహిస్తూ ఉంటే అపరాజితము, సూచికావిద్ధము, పరిచ్ఛిన్నము మొదలైనటువంటి విధంగా అంగవిక్షేపాలు కలుగుతూ ఉన్నాయి. అడుగులు, అడుగులను కూడా ఒక పద్ధతిలో ఉంటాయి. అడుగులు వ్యత్యస్తాపాదారవింద విశ్వవందితాముకుంద కృష్ణం కలయ సఖే సుందరం బాలకృష్ణం కలయ సఖే సుందరం బాలకృష్ణం కలయ సఖే సుందరం కృష్ణం గత విషయ తృష్ణం ఇలా రకరకాలుగా ఆ పాటకు అనుగుణమైనటువంటి విధంగా అలా అడుగులు, చేతులు, నడుములు, మెడలు ఆడిస్తున్నారు. ఇలా రాసక్రీడ చూపరులకు మనస్సులకు ఉల్లాసాన్ని కలిగిస్తూ ఉన్నది. ఆ దీప్తి ద్రవంతో అమృత సాగరంలా ప్రకాశిస్తూ ఉన్నది ఆ దివ్యమైనటువంటి రాసక్రీడలు. శృంగార రసం అలా పొంగి పొరలుతూ ఉన్నది. అనురాగ లహరులతో రామరాజ్యం విధంగా శంకరాభరణం మొదలైనటువంటి రాగాలతో నిండిపోయి ఉన్నది. రకరకాల రాగాలతో, రకరకాలైనటువంటి తాళాలతో, రకరకాలైనటువంటి వాద్య సమ్మేళనాలతో విహరించారు ఆ రాసలీలలో ఆ తెల్లని వెన్నెలలు. కలువలకు అందం చేకూర్చేటువంటి నిండుని యొక్క చంద్రుని విధంగా కలువలకు ఆనందాన్ని కలిగించేటువంటి నిండైనటువంటి చంద్రుని యొక్క దివ్యమైనటువంటి ఆనందం భూమండలాన్ని సంతోషపరుస్తూ ఉన్నది. సకల ఆనంద స్వరూపమై వెలుగొందుతున్నది. తుమ్మెద గుంపుతలో నందన వనంలా భ్రమరం ఏ విధంగా ఉంటుందో మిన్ను మన్ను కలిపేటువంటి విధంగా సంచరిస్తున్నాడు. విశేషాలతో అలరిస్తున్నాడు. అభ్యుదయంతో కూడినటువంటి అభిమానవంతుని యొక్క మన్మధుని యొక్క దివ్యమైనటువంటి ఆ ప్రదేశమంతా మన్మధుడు అలా విహరిస్తున్నాడా అన్నట్లున్నది. నానా ప్రకారములైనటువంటి ప్రబంధములు కూర్చేటువంటి చతురమైనటువంటి కవి విలాసంలా ఉంది. ఒక కవి కనుక తన యొక్క కవిత అందర చూడండి, ఒక కవి ఒక అక్షరాన్ని రకరకాలుగా భండన భీముడు ఆర్తజన బాంధవుడు ఉజ్వల బాణ తూణ కోదండ కళ ప్రచండ భుజ తాండవ కీర్తికి అంటుంటాడు. ఇదొక కవిత్వం. రంగదరాతి భంగ ఖగరాజ తురంగ విపత్పరంపరు తుంగ తమః పతంగ రకరకాలైనటువంటి అనుప్రాసలతో ధరసింహాసనమైన భంబు గొడుగై తద్దేవతలు బుర్చులై పరమామ్నాయమునెల్ల వంది గణమై. ఒక్కోసారి పదం చివర అనుప్రాసలేస్తాడు. అక్షరం అక్షరం ఆ దివ్యమైనటువంటి చేకానుప్రాసలు, లాటానుప్రాసలు ఉంటే అలా కవి విజృంభించేటువంటి ప్రబంధాలను గూర్చి చతురుడైనటువంటి కవి విజృంభిస్తున్నటువంటి విధంగా ఆనాటి రాసక్రీడలు ఉన్నది. ప్రకృష్టమైనటువంటి నాట్యబంధనాలతో విలసిల్లింది. అలాగే వసువులతో దేవతలతో నందనవనంలో చెలరేగేటువంటి దేవలోకం ఏ విధంగా ఉంటుందో అలాంటి దేవలోకంలా నందనవనంలా ప్రకాశించింది ఆ బృందావనం. సదాచారుని నడవడికలాగా అవనీ మండలాన్ని ఆకాశమండలానికి అలంకృతమై ఉన్నది. నిజమైనటువంటి ధ్యాన తత్పరుడైనటువంటి మహానుభావుడు, యోగీశ్వరుడు, ఆచారపరుడు ఏ విధమైనటువంటి సశాస్త్రీయ నాట్యాన్ని చేస్తాడో, నాట్యం కూడా ఒక దేవతగా భావిస్తాడు. నాట్యాన్ని నేర్చుకునేటప్పుడు గురువుగారికి నమస్కరిస్తాడు, ఆచారాన్ని పాటిస్తాడు, విలాసవంతమైనటువంటి జీవితాన్ని దూరం చెబుతాడు, నాట్యంలోనే విలాసాన్ని చూపిస్తాడు. అలాంటి పుణ్యమైనటువంటి మేనహారాలు ధరించినటువంటి నెలతల యొక్క అవయవాలతో మనస్సుని గౌరవిస్తున్నాయి. గౌరీ నిలయముగా ఉన్నటువంటి హిమవంతుని యొక్క విధంగా ఆనాడు ఆ హిమవంతుని కైలాస పర్వతం మీద పార్వతీ సమేతుడైనటువంటి పరమేశ్వరుడు ఏ ఏ భంగిమలతో ఆనాడు నాట్యం చేశాడో, నాట్యం చేయడంలో ఈశ్వరుడు నటరాజు అంటారు. అసలు ఈ లోకమునకు నాట్యమును నేర్పినటువంటి మహానుభావుడు నటరాజు. అందుకనే నాట్యం చేసేటువంటి ప్రతి వ్యక్తి నటరాజు బొమ్మ ఉంటుంది. ఒక కాలు అలా పైకి ఎత్తి అపస్మారుడు అని పేరు కలిగినటువంటి ఒక అబ్బాయిని తొక్కుతూ ఉంటాడు. ఆ దివ్యమైనటువంటి నటరాజు నాట్యానికి ఆయన మహానుభావుడై కైలాస పర్వతం మీద పార్వతీ సమేతుడైనటువంటి పరమేశ్వరుడు ఏ విధమైనటువంటి నాట్యాన్ని అద్భుతంగా చేశాడో ఆ విధమైనటువంటి విధంగా గుణవంతుడైనటువంటి కుమారుడి వల్ల కులం ప్రకాశితమైనట్లు పరమేశ్వరుని యొక్క నాట్యంలా ప్రకాశించింది బృందావనం. ఉత్తముడైనటువంటి కుమారుడి వల్ల కులం ఏ విధంగా ప్రకాశించిందో వేణు విలాసంతో ఈ రాసలీలలు అలా అందముగా ప్రకాశించినాయి. నడుములు జవజవలాడుతూ ఉంటే, మందహాసాలు అలా చిరునవ్వులు అలా ప్రకాశిస్తూ ఉంటే, మెడలోని దండలు అలా ఊగుతూ ఉంటే, మొలపైనటువంటి మొలనూళ్లు అలా ముత్యాల పేరులతో సడలుతూ ఉంటే, చూపులు అలా ఔయ్యారంగా చూస్తూ ఉంటే, చెమటలు అలా అందంగా కొంచెం కొంచెం అలా చెమటలు దేహానికి పడుతూ ఉంటే, అలకలు చెదురుతూ ఉంటే, చెవికమ్మలు అలా మెదురుతూ ఉంటే, ఎర్రనైనటువంటి పెదవులు అన్నీ కూడా అలా ఆనందిస్తూ ఉంటే, నీలి మబ్బుల నడుమ మెరిచేటువంటి నీలి మబ్బుల నడుమ మెరిచేటువంటి మెరుపు తీగల్లాగా ఆ దీపిస్తూ కృష్ణ భగవానునితో అందరూ కూడా ఆ వనితలు, గోపవనితలు చక్కగా ఆనంద పారవస్యంతో ఆడారు, పాడారు, గంతులు వేశారు. స్వయంగా ఆనంద పారవస్యంతో నాట్య భంగిమలతో సశాస్త్రీయంగా చేశారు. మచ్చలేనటువంటి చంద్రుని యొక్క ముఖము కలిగినటువంటి, ముచ్చెమటలు కమ్ముతున్నటువంటి కమలాక్షుని చూడి చక్కగా నాట్యం సలిపేటువంటి వేళల్లో వారి యొక్క నడుమున కట్టినటువంటి చిరుగంటల గళగళ సవ్వడులు, కాలి అందెల రవళులు, కరకంకణ నిక్వాణాలు గల్లు గల్లుమని మ్రోగుతూ ఉంటే చెవులకు ఆనందాన్ని కలిగించినాయి. పరీక్షిన్ మహారాజా శుకయోగీంద్రుడు చెబుతున్నాడు. అద్భుతమైనటువంటి రాసలీలలు ఆ లోకమంతా ఆనంద పారవస్యం చెందింది. ఆ రాజీవుడు దేవదుందుభులు మారుమ్రోగుతూ ఉండగా, దేవతలు పూలవానలు కురిపిస్తూ ఉండగా, ఆ బృందావనిలో గోపికలతో శ్రీకృష్ణ భగవానుడు ఆనంద పారవస్యంతో రాసలీలలు చేశాడు. లోకమునకు ఆనందపరిచాడు. పూలవానలు కురిసినై, గగనతలాల భేరీలు మ్రోగినై, గంధర్వులు గానం చేశారు. జనార్దనుని అనేక రకాలుగా గుణగానములు చేసి ఆ మహానుభావుణ్ణి కీర్తించారు. అద్భుతమైన దివ్యమైనటువంటి భక్తిభావాలతో కూర్చిన ఈ తరంగాలు వింటున్నటువంటి మీకు సర్వశుభములు కలగాలని మనసారా కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.